విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరద ప్రవాహం తగ్గకపోవడంతో ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. పాత రాజరాజేశ్వరి పేటలో మోకాళ్ల లోతు నీరు ప్రవహిస్తూ ఉండడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. కనీసం తాగునీరు కూడా తమకు అందడం లేదని ఆవేదన చెందుతున్నారు. రాజరాజేశ్వరిపేటలో పరిస్థితిపై మరింత సమాచారం కాంతి అందిస్తారు.
గత 5 రోజులుగా ముంపులోనే కొన్ని ముంపు ప్రభావిత ప్రాంతాలన్నీ కూడా ఇంకా నీళ్లలోనే ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం మనం రాజరాజేశ్వరిపేటలో ఉన్నాం. రాజరాజేశ్వరిపేటలో పరిస్థితి ఇంకా ఏదైతే మొదటి రోజు ఉన్న పరిస్థితిలోనే ఇప్పుడు ప్రస్తుతం ప్రజలు కూడా ఉన్నారని చెప్పాలి. మనం విజువల్స్లో చూస్తున్నట్లుగా దాదాపుగా మోకాళ్ళ లోతు నీరు ఇంకా కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి ఉంది. బయటకి వెళ్లేందుకు కూడా కనీస పరిస్థితి లేని ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉన్న పరిస్థితి ఉంది. మొత్తంగా లోపలికి ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్న ప్రజలందరూ ఉన్నారని చెప్పాలి. అయితే ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ఏదైతే ప్రభుత్వం సహాయ చర్యలు చేపడతామని చెప్పిందో ఇక్కడికి ఇప్పటి వరకు ఎవరు కూడా రాలేదు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు చెప్తూ ఉన్నారు, ఏరియాలో ఉండేవాళ్ళు. చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఏంటండి? గత 5 రోజులుగా మీరు వాటర్లో ఉన్నట్టున్నారు.
ఎస్ మేడం, గత 3 డేస్ నుండి నేను ఫస్ట్ 3 డేస్లో అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాటర్ ఉందండి. అంటే దగ్గర దగ్గర ఒక 6 ఫీట్ 7 ఫీట్ దాకా వాటర్ ఉంది ఫస్ట్ ఒక 6 డేస్ దాకా, 3 డేస్ దాకా. దాని తర్వాత ఏమో ఫస్ట్ 3 డేస్ ఫోర్త్ డే మనకు వాటర్ తగ్గింది. యాక్చువల్గా ఇప్పుడు మీరు నించున్న ప్లేస్ వచ్చేసరికి ఫోర్త్ డే వచ్చేసరికి మీకు ఇదంతా మనకి వాటర్ అంటే ఇప్పుడు మీకున్న రోడ్ అంతా క్లియర్ కనిపిస్తూ ఉంది. మళ్ళీ నిన్న 2 డేస్ నిన్నటి నుండి ఈ రోజు నుండి వచ్చేసరికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాటర్ మళ్ళీ పెరిగిపోయింది మోకాళ్ళంతుల దాకా. ఎలా పెరిగిందన్నది తెలియదు. ఎవరిని అడుగుతున్నా సరే, ఎవరు అడుగుతున్నా సరే ఏ రెస్పాన్స్ అన్నది ఏదన్నా సరిగ్గా ఇవ్వట్లా. ఫుడ్ తీసుకొస్తున్నారు కానీ వాలంటీర్స్ వీళ్ళు మొన్నటిదాకా వాలంటీర్స్ లేరు, ఇప్పుడు వాలంటీర్స్ పెట్టారు, పెట్టి సప్లై చేస్తున్నారు. కానీ ఏంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎవరు సప్లై చేయట్లేదు. మెయిన్ వాటర్ నీడ్ అన్నది వాటర్ కదండి, ఫుడ్ అలాగే నీడ్, వాటర్ కూడా అలాగే నీడ్. ఎందుకంటే వాటర్ మోటార్స్ లేవు, కరెంట్స్ లేవు, ఎక్కడా లేవు. ఈ రోజు నిన్న రాత్రి నుండి కరెంటు కొద్దిగా ఇచ్చారు, మళ్ళీ తీస్తున్నారు, మళ్ళీ ఇస్తున్నారు. కానీ వాటర్ అన్నది రావట్లా. ఎవరు అడుగుతున్నా ఒక్క వాటర్ బాటిల్ 2 వాటర్ బాటిల్ ఇస్తున్నారు. అక్కడ 10 మందిలో ఒక 2 వాటర్ బాటిల్స్ ఎట్లా అడ్జస్ట్ అవుతారు? అడ్జస్ట్ అవ్వలేరు కదా. పరిస్థితి మరీ దారుణంగా ఉంది. కానీ ఏదో పార్టీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి చేస్తున్నారని చెప్పి అంటున్నారు, కానీ వచ్చి వాళ్ళు జస్ట్ ఫోటోలు తీసుకోవడం, వచ్చి మాట్లాడి వెళ్ళిపోవడం వరకే చేస్తున్నారు. కానీ అప్పుడు వాళ్ళంతవరకు వాళ్ళు ఉన్నంత వరకు ఒక 10 మందికి 20 మంది ఇచ్చి వెళ్తున్నారు. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనేది ఎవరికి వాటర్ అనేది సప్లై చేయలే. మొన్నటి దాకా 4 డేస్ దాకా పాపం వేరే వాలంటీర్స్ ఎవరు, ముస్లిమ్స్ వాలంటీర్స్ ఒకళ్ళు, ఇంకోళ్ళు ఎవరికి సంథింగ్ వేరే వాళ్ళు క్యాస్ట్ ఏదైనా మనం వాళ్ళు వచ్చి బాగా హెల్ప్ చేశారు. ఫస్ట్ 3 డేస్ ఏ పార్టీ వాళ్ళు రాలా, ఏ పార్టీ అన్నది ఎవరు రాలా. ఫస్ట్ 3 డేస్ వేరే వాలంటీర్స్ వచ్చి పాపం వాళ్ళు హెల్ప్ చేశారు. కానీ ఇక్కడ పార్టీ వాళ్ళు కానీ ఎవరన్నా సరిగ్గా రాలా.
చెప్పండి, మీరు పరిస్థితి ఏంటి ఇక్కడ? మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు?
మేము 25 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఇప్పుడు దాకా వాటర్ బాటిల్ రెండే ఇస్తున్నారు. టిఫిన్ ఇస్తున్నారు కానీ దానిలో కూర లేదు, ఏం లేదు. ఉట్టి కారం వేసి ఏంటి పొలాలాగా ఇస్తున్నారు, అంతేగాని అవి
ప్రస్తుతం ఇక్కడైతే మంచినీళ్ళు చాలా నీడుంది.
నీళ్ళు
చిన్న పిల్లలతో ఉన్నారు, మంచినీళ్ళు అనేవి లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. అయితే కనీస సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉందని కూడా ప్రజలు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఏంటండి? నిన్న వాటర్ తగ్గినాయి, మళ్ళీ ఈరోజు వాటర్ పెరిగినాయి.
నిన్న వాటర్ తగ్గింది మేడం, నిన్న వాటర్ తగ్గి మళ్ళీ పెరిగాయి. యాక్చువల్గా అయితే ప్రజెంట్ ఏంటంటే తాగడానికి నీళ్ళు చాలా ప్రాబ్లం ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఏంటంటే ఏ ఒక్క నాయకుడు కూడా ఇంతవరకు మాకు రాలేదు, ఏ ఒక్క నాయకుడు చూడలేదు. నెక్స్ట్ రెండోది అంటే బయట ప్రజలు వచ్చి హెల్ప్ చేస్తున్నా కానీ ఏ పార్టీ పరంగానే మాకు ఎటువంటి హెల్ప్ చేయట్లా.
ప్రభుత్వం సహాయక చర్యలు ఏవైతే చేపడుతున్నాయో అవి ఏమీ కూడా మా వరకు అందడం లేదు. కనీసం మంచినీళ్ల సౌకర్యం లేక తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నామని చెప్పి చెప్తూ ఉన్నారు. వాటర్ ఫెసిలిటీ అనేది కల్పించాలని కోరుతున్నారు. అట్లీస్ట్ నీటి ఉధృతి నిన్న తగ్గినప్పటికీ కూడా మళ్ళీ నిన్న సాయంత్రం నుంచి నీటి ఉధృతి అనేది పెరగడంతో మళ్ళీ మోకాళ్ళ లోతు నీరు ఇక్కడికి చేరిపోయింది. ప్రస్తుతం అయితే ముంపు ప్రభావిత ప్రాంతాలలో రాజరాజేశ్వరిపేట కూడా ఒకటి. అయితే ఈ రాజరాజేశ్వరిపేటకు సంబంధించి అలాగే సింగనగర్ పరిసర ప్రాంతాలలో కూడా మళ్ళీ కూడా నీళ్లు వచ్చి చేరుతుండటంతో ప్రజలైతే తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నామని చెప్తూ ఉన్నారు.
ఓల్డ్.
అలాగే సహాయక చర్యలలో భాగంగా ఇక్కడికి మంచినీళ్ళు అనేవి ముందు పంపించినట్లయితే ఫుడ్ ఫెసిలిటీ ఇవన్నీ పక్కన పెడితే తాగడానికి మంచినీళ్ళు లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. కనీస సౌకర్యాలు కల్పించాలని ఇక్కడ ఉన్నటువంటి వరద బాధితులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Vijayawada.